నా పేరు కత్తి వెంకటసుబ్బారెడ్డి, కడప జిల్లా. నేను కుంటి మల్లారెడ్డి సేవా సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఈ సేవా సంఘం యొక్క కార్యక్రమాలు జరుపుతూ సంఘంలో గుర్తింపు రావడానికి, కుంటి మల్లారెడ్డి వ్యవస్థ బలోపేతం కావడానికి కృషి చేస్తున్నాము. ఈ అదేవిధంగా కొద్ది రోజుల గత గవర్నమెంట్లో మేము కుంటి మల్లారెడ్డిని బీసీలో చేర్చాలని చాలా ప్రతిపాదనలు చేశాము. కానీ కుంటి మల్లారెడ్డిని ఈబీసీ లిస్టులో చేర్చారు. అయితే కొన్ని కొంత పేరులో కురిటి మల్లారెడ్డిగా రికార్డుల్లో రావడము, దాన్ని సరిచేయవలసినదిగా అని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడము. ఆ కూటమి ప్రభుత్వము ప్రస్తుతం జీవో నెంబర్ నాలుగు ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఆరులో దాన్ని సవరణ చేసి జీవో విడుదల చేయడం జరిగింది. ఈ ఈ విధంగా గవర్నమెంట్ సరిచేసినందుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు గతంలో ప్రస్తుతం జరిగే ఏ కార్యక్రమాల్లో కానీ, ఈ ఈ సంఘం యొక్క గుర్తింపు విషయంలో కానీ, ఈ అధికారులు కానీ, సర్టిఫికెట్ల విషయంలో కానీ, ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల విషయంలో కానీ మాకు సహకారం చేసి సహ సహకరించి అన్ని విధాలుగా ఈ సంఘాన్ని వెలుగులోకి తేవడానికి అధికారులు మరియు ప్రభుత్వము సహకరించాల్సిందిగా మరి మరీ కోరుచున్నాము.
నేను ఎట్లా ఏమి చెప్పు రికార్డు చేస్తున్నాను.